నమస్తే, నేను మీ సతీష్. రంగంలోకి రాక్షస మూకలు. మరి ఏమిటా రాక్షస మూకలు రంగంలోకి దిగి ఏం చేస్తూ ఉన్నాయంటే, ఆ రాక్షస మూకలు మరి ఏవో కాదు, జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నటువంటి డిజిటల్ డెవిల్స్, అంటే Y S R Congress party social media యాక్టివిస్టులు. మరి ముఖ్యంగా చెప్పాలంటే నిన్న మొన్నటి వరకు కూడా మనం విన్నాం సోషల్ సైకోలు అని చెప్పి. వాళ్ళంతా కూడా ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ ఉసిగొలుపుతా ఉన్నాడు. వాళ్ళంతా కూడా వైసీపీ సోషల్ మీడియా పేరుతోటి ఒక రాక్షస మూకల్లాగా రంగంలోకి దిగి బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. ఆ సోషల్ మీడియా వేదికగా అధికారంలో ఉన్నప్పుడు మరి Y S R Congress party social media ఆ డిజిటల్ డెవిల్స్ ఏ రకంగా ప్రవర్తించారు, ఎలాంటి ఎలాంటి జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టారు, ఎలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతో ప్రత్యర్థి పార్టీ రాజకీయ నాయకుల్ని దూషించుకుంటూ వచ్చారు, బూతులు తిట్టుకుంటూ వచ్చారు. వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని గురించి కూడా ఎంత అసభ్యకరమైనటువంటి మార్ఫింగ్ ఫోటోలతోటి ట్రోల్ చేశారు, వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడ్డారు, ఎలాంటి ఎలాంటి నీచపు పనులన్నీ చేసుకుంటూ వచ్చారు, అందరికీ తెలిసిందే. మరి ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ప్రస్తుతం హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉండేటువంటి మహిళల దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి సతీమణి గారి దగ్గర నుంచి, అలాగే ఆయన కూతుర్లు, ఇలాగ చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు సంబంధించినటువంటి మహిళా నాయకురాళ్ళు, ఆ పార్టీ ఆ కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ఉంటారో, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళందరిపైన కూడా అసభ్యకరంగా నీచమైనటువంటి పదజాలంతో, అరే మనం కూడా మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మనకి ఓ తల్లి, ఓ చెల్లి, ఓ అక్క, ఇలా మన ఇళ్లలో కూడా మహిళలు ఉన్నారు, మహిళల పట్ల ఇలా నీచంగా మనము పోస్టులు పెట్టకూడదు, నీచపు రాతలు రాయకూడదు అనేటువంటి సంస్కారం కూడా లేనట్లుగా Y S R Congress party social media పేరుతోటి అసభ్యంగా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టుకుంటూ వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతూ వచ్చారు. మార్ఫింగ్ ఫోటోలు పెట్టారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి పోస్టులు పెట్టి వాటిని ప్రమోట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేటీఎం నుంచి ఐదేసి రూపాయలు ఆయన ఇస్తూ ఉంటాడు ఒక్కొక్క పోస్టుకి. ఆ ఐదు రూపాయల కూలీ కోసం అని చెప్పేసని ఈ కూలి మీడియా సోషల్ మీడియా సైకోలుగా తయారయ్యి డిజిటల్ డెవిల్స్గా మారి అలాంటి పోస్టులతోటి ప్రత్యర్థి పార్టీ నేతల వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడ్డారు. వాళ్ళని మానసికంగా కృంగిపోయేలా చేస్తే ఇక రాజకీయంగా వాళ్ళు యాక్టివ్గా ఉండర్లే, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ముప్పై ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు అని చెప్పేసి అని ఆయన ఏదైతే గనక ఒక వింత పోకళ్లతో పోతూ ఉంటాడో ఆ వింత పోకళ్లకు అనుగుణంగా ఆ సోషల్ మీడియా పనిచేసుకుంటూ వచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే అధికారం ఎల్లకాలం మాదే అనుకున్న జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు సరైనటువంటి సమాధానం చెప్పారు. దీంతో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయని విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యేటప్పటికీ పదకొండు స్థానాలతోటి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పతనమైపోయి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా వీడి ఇక్కడికి ఏదో విజిటింగ్ పొలిటీషియన్ లాగా అప్పుడప్పుడు వస్తూ తన జీవితం అంతా కూడా ఆ బెంగళూరు యలహంక ప్యాలెస్లోనే గడుపుతా ఉన్నాడు. అయితే ఈ సోషల్ మీడియా డెవిల్స్ అంతా కూడా ఈ రోజున ఏదైతే ఆ పేటీఎం కూలి కోసం మళ్ళీ తెరపైకి వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సోషల్ మీడియా యాక్టివిస్టుల ముసుగులో ఎవరైతే డిజిటల్ డెవిల్స్గా సోషల్ మీడియాలో సైకోలుగా ప్రవర్తించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళపైన చర్యలకు పూనుకుంది. వర్ర రవీంద్రారెడ్డి కావచ్చు, ఇంటూరి రవికిరణ్ కావచ్చు, ఇలాగ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా అసభ్యకరమైన పరుష పదజాలంతో, పరుష పదజాలం అని కూడా అనకూడదు, నీచమైనటువంటి బూతులు తిడుతూ మహిళల్ని వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడుతూ వాళ్ళ మార్ఫింగ్ ఫోటోలు పెడుతూ వాళ్ళందరినీ కూడా ఎవరైతే అవమానించారో, కించపరిచారో, అలాగే చంద్రబాబు నాయుడు గారిపైన, లోకేష్ గారిపైన, పవన్ కళ్యాణ్ గారిపైన, వంగలపూడి అనిత గారిపైన, అలాగ ప్రత్యర్థి పార్టీల్లో ఉన్నటువంటి ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు నాయకులందరినీ నీచంగా మాట్లాడి వాళ్ళని బూతులు తిడుతూ వీడియోలు చేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళపైన చర్యలు పూనుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే మనం చూసాం పోసాని కృష్ణమురళి, అలాగే బోరుగడ్డ అనిల్, ఇలాంటి వాళ్ళంతా కూడా అరెస్టులు అయ్యి కటకటాలు లెక్కబెట్టినటువంటి పరిణామాలను కూడా మనం చూసాం. అయితే కొద్ది రోజులు మాత్రం ఏదో స్తబ్దుగా సైలెంట్ అయినట్టుగా కనిపించినటువంటి ఈ సోషల్ సైకోలు, Y S R Congress party digital devils మళ్ళీ ఈ రోజున రాక్షస మూకల్లాగా రంగంలోకి దిగినాయి. రంగంలోకి దిగి నేరుగా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నాయి. మరి ఎవరిపైన ఈ బెదిరింపులు చేస్తూ ఉన్నారు ఇప్పుడు తాజాగా అని చూస్తే, మొన్న మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ఏదైతే శవ రాజకీయాల్లో భాగంగా సత్యసాయి జిల్లా లింగమయ్య అనేటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ఆయన హత్య కావింపబడితే ఆ హత్య ఉదంతాన్ని పట్టుకుని శవరాజకీయం చేయడానికి అక్కడికి వెళ్ళి అక్కడ పోలీసుల్ని దూషిస్తూ పోలీసుల పైన బెదిరింపులకు పాల్పడినటువంటి ఘటన మనం చూసాం. గుడ్డలోడదీస్తామని చెప్పి మాట్లాడాడు. అది అత్యంత వివాదాస్పదంగా కూడా మారింది. దీనిపైన పోలీస్ సంఘం నాయకులు కూడా ఖండించారు దాన్ని. జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, తాను చేసినటువంటి ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పి డిమాండ్లు చేశారు. అయితే ఆ అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో చేబ్రోల్ కిరణ్ అనేటువంటి వ్యక్తి పేరు తీసుకొచ్చి మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ వచ్చాడు. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మరి పోలీసుల గుడ్డలోడదీస్తామంటూ మాట్లాడినటువంటి మాటలకి అక్కడ సత్యసాయి జిల్లా రామగిరి పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి SI Sudhakar యాదవ్ ఒక కౌంటర్ ఇస్తూ ఒక వీడియో చేశాడు. ఆ వీడియో చేయడం ఆయన చేసినటువంటి పాపమైనట్లుంది. ఎందుకంటే ఆ వీడియోలో ఆయన చెప్పారు, జగన్మోహన్ రెడ్డి నీకులాగా తండ్రి అధికారంలో ఉన్నప్పుడు సంపాదించుకున్నటువంటి సంపాదన లాంటిది కాదు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు కూడబెట్టుకున్నావు కదా, అలాంటిది కాదు మా కాకి చొక్కా. అలాగే ఏదైతే తండ్రి చనిపోయాక తండ్రి రాజకీయ జీవితాన్ని పట్టుకుని దాని ద్వారా నిచ్చెనెక్కినట్లుగా ఎక్కేసేసి ఉన్న ఫలంగా వచ్చి ముఖ్యమంత్రి అయిపోదాం అని చెప్పి రాజకీయ పార్టీ పెట్టేశావే, ఆ రాజకీయ పార్టీలాగా వచ్చింది కాదు మా కాకి చొక్కా. నీకేదో తండ్రి లేడు, తండ్రి లేని బిడ్డని, చిన్నాన్న చనిపోయాడు, కోడికత్తి డ్రామా, ఇలాంటి డ్రామాలాడి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మోసపు హామీలు ఇస్తే అలవోకగా వచ్చేసింది కదా నీకు ముఖ్యమంత్రి పదవి. అలా అలవోకగా వచ్చింది కాదు మాకు ఈ కాకి చొక్కా. మేము కష్టపడ్డాం, మేము ఎన్నో పరీక్షలు రాసాం, ఫిజికల్ ఫిట్నెస్ టెస్టులు ఇచ్చాం, కొన్ని వేల మంది పోటీ పడితే అందులో ఒకరికో ఇద్దరికో వస్తుంది. అలాగ కష్టపడి సంపాదించుకున్నది మా కాకి చొక్కా. ఈ కాకి చొక్కా ఏమి అరటి తొక్క కాదు, నువ్వు గుడ్డలు ఊడదీస్తా అంటే ఊడిపోవడానికి అని చెప్పి ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఒక మాస్ వార్నింగ్ అయితే, మాస్ కౌంటర్ అయితే గనక జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు. మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన కౌంటర్ ఇచ్చినటువంటి వ్యక్తి సుధాకర్ యాదవ్, ఎస్ఐ సుధాకర్ యాదవ్. అయితే ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఆ కౌంటర్ ఇచ్చిన తర్వాత మరుసటి రోజే నేను ఒక వీడియో కూడా చేశాను. ఏమిటి అంటే ఎస్ఐ సుధాకర్ యాదవ్కి ప్రాణహాని, ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అని చెప్పి ఒక వీడియో చేశాను. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మనకు తెలుసు. ఆయన ఏ రకంగా ఒక సైకో మనస్తత్వంతో కూడుకున్నటువంటి వ్యక్తో, ఆయన వ్యక్తిత్వం ఎలా ఉంటుందో బాగా తెలుసు ప్రజలందరికీ. కాబట్టి మరి ఇలాంటి కౌంటర్ ఒక ఎస్ఐ స్థాయి వ్యక్తి ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడా? ఆయన ఇగో హర్ట్ అవ్వదా? ఆయన ఇగో హర్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ఆయన దగ్గర ఉండేటువంటి రాక్షస మూకలు, ఆయన చుట్టూ ఉండేటువంటి ఆ రౌడీ మూకలు, ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రాజారెడ్డి సమయం నుంచి కూడా ఆ పులివెందుల్లో ఒక ప్రైవేట్ సైన్యాన్ని పెంచి పోషిస్తుంది వైఎస్ కుటుంబం అనేటువంటి వినికిడి కూడా ఉంది, ఒక ప్రచారం కూడా ఉంది. మరి ఈ క్రమంలో ఒక ఎస్ఐ జగన్మోహన్ రెడ్డిని ఆయన పైన అంత మాస్ కౌంటర్ ఇస్తే ఆయన చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మరి ఖచ్చితంగా ఆ ఎస్ఐ ఏదైతే ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల జగన్మోహన్ రెడ్డి ఇగో హర్ట్ అవ్వడం, ఆయన కొంత ఆ ఇగో హర్ట్ అయినటువంటి నేపథ్యంలో ఏదో ఒక చర్యకి పూనుకోమని చెప్పి వాళ్ళని ఉసిగొల్పేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అది నాకు ఎందుకు అనిపించింది. అందుకే మరుసటి రోజే నేను ఎస్ఐ సుధాకర్ యాదవ్కి ప్రాణహాని పొంచి ఉంది ఆ విషయాన్ని ఆయన కూడా చెప్పాడు ఆ వీడియోలోనే. ఏదైతే కనుక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కింద స్థాయి నాయకులంతా కూడా, అల్లరి మూకలంతా కూడా మా దగ్గర తుపాకులు ఉన్నాయి, మీ దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి తేల్చుకుందాం అని చెప్పేసి అని బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అనిత గారు, డీజీపీ గారు మరి మా మీద ఇలాంటి బెదిరింపులు వస్తూ ఉన్నాయి కాబట్టి మాకు రక్షణ కల్పించండి అంటూ ఆయనే ఒక వీడియోను కూడా స్వయంగా చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఏదైతే నేను చేసినటువంటి వీడియో కూడా సుధాకర్ యాదవ్కి ముప్పు పొంచి ఉంది అనేటువంటిది ఆ రెండు సరితూగినట్లుగా కనిపిస్తోంది. అయితే కొద్ది రోజులు గడిచేసరికి ఈ రోజున ఆ మాట వాస్తవమైంది. ఏ రకంగా అంటే సుధాకర్ యాదవ్ ఈ రోజున పోలీసులకు ఒక ఫిర్యాదు చేశాడు. కారణం ఏమిటి అంటే ఆయన పైన బెదిరింపులకు పాల్పడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో అనేక పోస్టింగులు పెడతా ఉన్నారు. నిన్ను చంపేస్తాం, నువ్వు మా జగనన్న మీదే మాట్లాడేంత మగాడివా, నీ సంగతి తేలుస్తాం, నీ అంతు చూస్తాం, నిన్ను బ్రతకనివ్వం అంటూ బెదిరింపులకు పాల్పడుతూ పోస్టింగులు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో, వాట్సాప్లోను, ఫేస్బుక్లోను, ఎక్స్ అకౌంట్లోను ఈ రకంగా పోస్టులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. కేవలం సుధాకర్ యాదవ్ పైనే కాదు, ఆయన కుటుంబంలో ఉన్నటువంటి మహిళల పట్ల వాళ్ళపైన కూడా నీచమైనటువంటి పోస్టింగులు పెడతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఆ సంస్కారం ఎప్పటికీ రాదు అనేటువంటిది అయితే కనుక ఈ చర్యతో కూడా తెలిసిపోతా ఉంది. ఎందుకంటే ఆయన భార్య ఓకే, తల్లిని చెల్లిని అంటే తరిమేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఆ ఉచ్చం నీచం లేదు, అది అందరికీ తెలిసిందే. కనీసం భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, అరే మన ఇంట్లో కూతుర్లు ఆడబిడ్డలే కదా మనకున్నది కూడా, ఇంకో ఇంటి ఆడబిడ్డని మనం ఎలాగ అవమానిస్తాం అనేటువంటి సంస్కారం కూడా లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఆయన సోషల్ మీడియాలో ఆ డిజిటల్ డెవిల్స్, ఆ ఏదైతే గనక రాక్షస మూకలు ఉన్నాయో సుధాకర్ యాదవ్ ఇంట్లో ఉన్నటువంటి మహిళల గురించి, వాళ్ళ గురించి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం, వాళ్ళని కూడా హతమారుస్తామని చెప్పేసి అని బెదిరింపులకు పాల్పడడం, సుధాకర్ యాదవ్ని ఆయన కుటుంబ సభ్యుల్ని కూడా చంపేస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి రక్షణ కోసం అని చెప్పి సుధాకర్ యాదవ్ ఈ రోజున పోలీసులను ఆశ్రయించారు. ఆ పోస్టింగ్లు ఎవరైతే పెడతా ఉన్నారో ఆ పోస్టింగులకు సంబంధించినటువంటి స్క్రీన్ షాట్లు, అలాగే ఏవైతే గనక ఆయనకి నేరుగా ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడతా ఉన్నారో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గంజాయి బ్యాచ్, రౌడీ మూకలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఆ ఫోన్ రికార్డింగులు కూడా అన్నీ రికార్డు చేసుకుని పూర్తి ఆధారాలతో సహా సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టింగ్లు, ఫోన్ కాల్స్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి ఆ రికార్డింగ్స్ ఇవన్నీ కలిపి ఉన్నతాధికారులకి, పోలీసులకి ఇచ్చి ఫిర్యాదును కూడా చేశారు. ఇదిగో నా ప్రాణాలకి హాని ఉంది, నన్ను చంపేస్తామని చెప్పి పోస్టింగులు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో, నన్ను చంపేస్తామని నాకే ఫోన్లు చేస్తూ ఉన్నారు, నా కుటుంబ సభ్యుల్ని కూడా చంపేస్తామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు, బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. మరి మాకు ఈ రకమైనటువంటి బెదిరింపులతోటి ఏ రకంగా నేను విధులు నిర్వహించగలను, మాకు రక్షణ కల్పించండి, నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించండి అంటూ ఆయన పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు మరి దీనిపైన సైబర్ క్రైమ్లో కూడా కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తుకు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఈ సోషల్ సైకోలు, రాక్షస మూకలు, అల్లరి మూకలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకునే దిశగా ఇప్పటికైతే ఒక కేసు నమోదై దర్యాప్తు కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెందినటువంటి ఆ social media, Y C P social media ఏదైతే ఉందో వాళ్ళ నీచాన్ని, వాళ్ళ జుగుప్సాకరమైనటువంటి ఆ వ్యవహార శైలిని, వాళ్ళ అత్యంత హేయమైనటువంటి చర్యల్ని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సంస్కారహీనమైనటువంటి తన వ్యవహార శైలిని, సుధాకర్ యాదవ్ లాంటి వ్యక్తులు, అరే పోలీసుల్ని గుడ్డలోడదీస్తామని చెప్పి దూషించేది మీరే, మీరు దూషించిన దానికి వాళ్ళు కౌంటర్ ఇస్తే చంపేస్తామని బెదిరింపులకు పాల్పడతారా? ఇదెక్కడ న్యాయం? అసలు ఇదేం సంస్కృతి? ఇలాంటి నీచపు సంస్కృతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి తెరలేపినటువంటి నేపథ్యంలో సుధాకర్ యాదవ్కి ఈ రోజున ప్రభుత్వం కూడా ఆయనకి ఆయన కుటుంబానికి రక్షణ కల్పించడంతో పాటుగా ఈ సోషల్ మీడియా పేరుతోటి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి రాక్షస మూకలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డే పోలీసుల్ని గుడ్డలు ఊడదీస్తాం, గుడ్డలు ఊడదీస్తాం, మీరు సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తాం, ఎవరిని వదిలిపెట్టం అని బెదిరింపులకు పాల్పడడం అంటే పోలీసుల విధులకి ఆటంకం కలిగించడమే. మరి జగన్మోహన్ రెడ్డే ఆ రకంగా ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి బుద్ధి లేనట్లుగా పోలీసులకి వాళ్ళ విధులకి ఆటంకం కలిగించే రీతిలో మాట్లాడుతూ ఉంటే మరి కింద ఉండేటువంటి ఆ సైకో మూకలు, పేటీఎం పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళంతా ఏం చేస్తారు? ఎస్ఐలు, సిఐలు ఇలాంటి వాళ్ళపైన బెదిరింపులకే పాల్పడతారు. తుపాకీలు మీ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి, రండి తేల్చుకుందాం అంటున్నారు. అంటే ఏ స్థాయికి బరితెగించారు అనేటువంటిది కూడా ఈ ఉదంతంతో స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో సుధాకర్ యాదవ్కి ఆయన కుటుంబానికి రక్షణ కల్పించడంతో పాటుగా ఈ సై సోషల్ సైకోలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.